मिद्वीपवर्णन गेयमालिका मलिक महाशक्ति मणिद्वीपनिवासिनी मुल्लोकलकु मूलप्रकाशिनी मणिद्वीपं लो मन्त्ररूपिणी मनमनस्सुललो मनस्सु सुगन्धपरिमल पुष्पले वेलु अनन्त सुन्दर सुवर्णपूलू अञ्चलञ्चलम्बुमनोसुकालु मनिद्वीपा महानिधुलू लक्षलवण्याल అక్షర లక్షలవాక్ సంపదలు లక్షల లక్షల మణి మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాధి సత్సంగాలు गन्धर्वादुलगा न स्वरालू महानिदुलु महानिधुलू भुवनेश्वरि सङ्कल्पमेव जनिचे मणिद्वीपं देवदेववासं अदि పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుదలు మణిద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కళామతల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారంతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యలు ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది కైవల్యము అది కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురాస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలామణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి మంత్ర విద్యలు సర్వశుభ ప్రదాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమనులు మహా మహానిధులు కుబేర ఇంద్రవరుణదేవలు అగ్ని అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మహా మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాలికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిదులు సము సప్త సముద్ర సముద్రపులనంతనిదులు యక్షకి నరకింపురుషాదులు నానాజములుదీనదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవదేవగములు కామదేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మనిదీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు ದಿವ್ಯ ಜಗಮಲು ದಿವ್ಯಶಕ್ತು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾನಿದು ವಿಘ್ನೆಶ್ವರ ಕುಮಾರಸ್ವಾಮ ಜ್ಞಾನಮುಕ್ತಿ ಏಕಾಂತ ಭವನಮುಲು ಮಣಿ ನಿರ್ಮಿತ ಮಗು ಮಂಡೂ ಮಣಿ ದ್ವೀಪಿ ಮಹಾನಿದು పంచభూతములు యాజమాన్యాలు ప్రవాలసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా వజ్రపురాసులు వసంతవనములు గరుడపచ్చలు మహా మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మహా మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమనులోకము గలదు సర్వలోకమే మణిద్వీపము సర్వేశ్వరికది శాశ్వత స్నానం చింతామనుల మందిరమందు పంచబ్రహ్మల తల్పము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మని ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే మని ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం మణిగన ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి మని ద్వీపేషరి దీవిస్తోంది పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి మణిద్వీపేషరి ద్వీపేశ్వరి దీవిస్తోంది నూతన గృహములు కట్టిన వారు మణిదీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతు గేరు నూతన గృహములు కట్టినవారు మణి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మరి దీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మరి దీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మరి ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం भुवनेश्वरि सङ्कल्पमे जनिचे मणिद्वीपमु देवदेवुलनिवासमु अदि एकैवल्यम्